हे जा बोले एक बोनी बोनी స్టేషన్ చూసినావా ఏంది ఫాలో నేను ఫాలో వాళ్ళు చూసారు ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేదు నాకు అరే అట్లయితే నాతో అంజానుగా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో ఒప్పుకోరా బా వదిలేసేం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కోరకొస్తా నోటుకొస్తా బిజినెస్ లోనే ఫ్యూచర్ మౌని మౌని అన్న మౌని అన్న అన్న ఒక్కసారి నన్న ఎప్పోబే మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ లు కలర్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్న నువ్వు కూడా ఆలోచించన్నా నా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేదు ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్నా ఏమరా నా సెంటర్ లవర్స్ అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్నా సారీ హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతలేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది వాళ్ళ ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట మనకు హాస్టల్ ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్ కేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు నేను మస్తుతానా ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను కాలేజ్ స్టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగని పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలు అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికింటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా ఏ చెయ్యవే ఈ జావాలు నైట్ చిఫ్ లీతోని కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం సుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అన్న కిర్రాక్ చేసినావే డాన్స్ అనేది బబ్బ కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ వచ్చి పంపండి ఏ మీ సారు ఒప్పుకోవేయగా కానీ పైసలు మాత్రం మస్తు అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలనే వద్దా ఇంటికి పోతావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవంత్ సార్ సార్ రేవంత్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అయితా నీతో సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తాడి అస్సలు అనుకోలే కోసం టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసలు పైసలు పార్ట్నర్‌షిప్ చేద్దాం 50 50 బిజినెస్ సూపర్ అవుతది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్కౌట్ అవుట్ మార్నింగ్ ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడితే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బ్యావర్స్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకొని చెప్పురి ఉంటామలా నేమ్ చెప్తావా ఆ పదివేల దాకా ఓకే ఏ ఒక్కో అబ్బా ఏం కదా మాటలు మాట్లాడుకు చెప్తావ్ నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇవ్వలేవా అయితదిలే అబ్బా ఏ వంట చేయలే ఏం చేయలేక పోయాడు అన్నా ఆ అరే ఆడున్నామేందన్నా ఆ చెప్పరా నేను ఒకటి అడగాలనే ఏంద్ర పొద్దు పొద్దుగా అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్ కు ఒక పిల్లొచ్చింది డాన్స్ మస్తు చేసింది జాయిన్ గా మన పదిహేను వేలు అడిగింది ఏ ఊకోరా మనమే అడగదింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదా స్టూడెంట్స్ కి నేర్పనికే

లాస్ట్ మాట చెప్పు లేకుంటే అవసరం లేదు అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న పైసలున్న అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరే అన్న మీ ఊరని ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోవిడి దిమాకంటే అన్నా పదివేలు కూడా ఎక్కువే ఎవరు రాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు పైసలు ఉన్నవాళ్ళే మంచిదేండి కమెంట్ కాలే అదే అన్న పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా అన్న ఈయన్నే ఉంటుండు వాడిన వచ్చి జాయిన్ గమ్మాను అట్లా రోడ్లెంబడి కలవొత్తను తొలికితే సాగొద్దు మనకెందుకు అన్న ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావ్ పంచాయతీలో పడాలని ఎవరిని కొట్టద్దురా లవ్ అయిపోతుంది ఆ లవ్ లేదు లవ్ లో ఉన్నారు ఎంతైతే అంత హెల్ప్ చేస్తాంరా లవ్ అవుతుంది ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెంట్ అవుతుంది రే హా మౌనే రోజు కలమ్మన్ ఆమె ఎందుకన్నా జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా ఎందుకో భయ్యా ప్లీజ్